సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్త ఉద్యమాలకు సిద్ధం కావాలని ఐఎఫ్టియు నాయకులు కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. గోదావరిఖని మార్కండే కాలనీలోని ఓ ప్రైవేటు రెసిడెన్సీలో రెండు ఐఎఫ్టియుల ఆధ్వర్యంలో ప్రాంతీయ సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ ప్రధాన వక్తలుగా హాజరై ప్రసంగిస్తూ, ఇటీవల కేంద్ర ప్రభుత్వం రూపొందించిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత సాక్ష్య ఆధినియం మరింత కఠినంగాను ప్రమాదంగాను ఉన్నాయని పేర్కొన్నారు. జూలై 1 నుండి అమల్లోకి వచ్చిన నూతన చట్టంలో మరో 20 కొత్త నేరాలను చేర్చారని, 33 కొత్త శిక్షలు, 83 కొత్త రకాల జరిమానాలు విధించే అవకాశం కల్పించారని సూచించారు. కస్టడీ, లాకప్ నియమాలను అధిగమిస్తే ఏ పౌరున్నైనా ఏ క్షణంలోనైనా కస్టడీలోకి తీసుకునేలా నూతన చట్టాలు పోలీసులకు విస్తృత అధికారాలు కల్పించినట్లు తెలిపారు. రాజ్యాంగబద్ధంగా నిరాహార దీక్షలు, ధర్నాలు, సమ్మెలు చేసే వారిని కూడా అరెస్టులు చేసి జైలుకు పంపే అధికారం పోలీసులకు లభించినట్లు చెప్పారు. అలాగే కార్పొరేట్ సంస్థలకు ప్రయోజనాలను చేకూర్చేలా కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను రూపొందించి అమలులోకి తీసుకువచ్చినట్లు సూచించారు. దేశ ప్రజల, కార్మికుల ప్రాథమిక హక్కులను కాలరాసే నూతన నేర చట్టాలను, 4 లేబర్ కోడ్స్ను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 45 కోట్ల మంది కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు ఉరితాడుగా ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలనేటువంటిది, అదేవిధంగా ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులని కాలరాచే విధంగా ఉన్నటువంటి, పోలీసు వ్యవస్థకు సర్వాధికారాలు ఇచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి 3 క్రిమినల్ చట్టాల మార్పులు ఏతుందో వాటిని రద్దు చేయాలని, దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని, స్కీమ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా వాళ్ళ కనీస వేతనం 26,000 ఉండాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ల మీద ఐఎఫ్టి జాతీయ కమిటీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రదర్శనలు, ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 30వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది. ఈ పిలుపులో కార్మిక వర్గం అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా బీజేపీ